అన్ని పార్టీల మండల స్థాయి కార్యకర్తలు పెద్దోళ్ళు ఎప్పుడు కలిపి ఉంటాం, గుర్తించాలి. గ్రౌండ్లో ఉన్నటువంటి లెవెల్లో ఉన్నటువంటి కార్యకర్తలు కలిసి పనిచేయడం అనేది కూటమిలో ఉన్నటువంటి పార్టీలకు చాలా అవసరం. అది భాజపా అయినా, తెలుగుదేశం అయినా, జనసేన అయినా. ఆ విధంగా అందరు నాయకులు నాకు కనిపించేటప్పటికీ కొమరాడ నుంచి కానీ, అనమదురు నుంచి కానీ, రాయలసీమ నుంచి కానీ, దిర్సుమర్రి నుంచి కానీ నా మనసుకు చాలా ఆనందం కలిగింది. కొమరాడ సొసైటీ విషయంలో ఒక నిర్ణయం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉన్నదో అది సరి అయినటువంటి నిర్ణయంగా నా మనసు కనిపించింది. వేళ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం ఏదైతే ఉందో ఇది రాజకీయాలకు అతీతంగా నడవాల్సినటువంటి సంఘం. ఏదైతే ఈ నాలుగు గ్రామాల పరిధిలో ఉన్నటువంటి రైతుల ప్రయోజనాలు మాత్రం కోసమే మాత్రం పనిచేయాలి. ఏ పార్టీకి చెందినటువంటి రైతు అయినా కానీ రైతులందరి ప్రయోజనం కోసం కలిసి పనిచేయవలసినటువంటి బాధ్యత ఈవేళ ఏర్పడినటువంటి త్రిసభ్య కమిటీ మీద ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. నాకు ఇష్టమైనటువంటి వ్యక్తులు చాలా మంది ఉండొచ్చు, నేను ప్రేమించేటువంటి వ్యక్తులు చాలా మంది ఉండొచ్చు, నన్ను అభిమానించేటువంటి వ్యక్తులు చాలా మంది ఉండొచ్చు, లేకపోతే డబ్బు ఆధారంగా నా దగ్గరికి వచ్చేటువంటి వ్యక్తులు చాలా మంది ఉండొచ్చు. కానీ నామినేటెడ్ పదవుల విషయంలో మన ప్రయారిటీ పార్టీలకి కష్టపడి చేసేటువంటి కార్యకర్త అవ్వాలనేటువంటి విషయంలో వేరే అభిప్రాయం అయితే నాకు ఉంది. ఆ రకంగానే పనిచేస్తాం.